సాధారణంగా ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనేది వాడుకలో మనం ఎక్కువగా వినియోగిస్తున్నాం. కానీ రాజకీయ దెబ్బకు మూడు పిట్టలు పడటం గతంలో ఎప్పుడూ వినలేదు. కానీ తాజాగా తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్న ఒక జల వివాదంలో రేవంత్ రెడ్డి దెబ్బకు మూడు పిట్టలు విలువెల్లాడిపోతున్నాయని చెప్పవచ్చు. ప్రధానంగా అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కావచ్చు, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ, దాంతోపాటుగా కేంద్రంలో చక్రం తిప్పుతున్న భారతీయ జనతా పార్టీ రేవంత్ రెడ్డి దెబ్బకు ఒక్కసారిగా విలువెల్లాడిపోతున్నాయి అనేది వాస్తవాంశం. తాజాగా ఏదైతే మిగులు జలాలు వృధాగా సముద్రంలో పోతున్నాయంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా తెర మీద తీసుకొచ్చిన బనకచర్ల ఎత్తిపోతల పథకం విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాడు, గురువుని ప్రసన్నం చేసుకునేందుకు గురుదక్షిణ ఇచ్చేందుకు బనకచర్ల ద్వారా వృధా నీటిని ఆంధ్రప్రదేశ్ తరలించి తెలంగాణకు అన్యాయం చేయబోతున్నట్టు బీఆర్ఎస్ పార్టీ ఒక ఆరోపణ చేసింది. దాంతోపాటు ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమైంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ సైతం వృధాగా పోతున్న జలాలను సముద్రంలోకి వెళ్లకుండా తాము వినియోగించుకుంటామంటూ ఒక ప్రతిపాదన చేయడం, దాంతో బీజేపీ సైతం పెద్దన్న పాత్ర పోషించేందుకు అటు తెలుగుదేశం డిమాండ్ని తనకు అనుకూలంగా మలుచుకునేందుకు సానుకూలంగా స్పందిస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం బనకచర్ల అంశంలో చర్చించేందుకు రమ్మని ఆహ్వానించడం వెనక చాలా వ్యూహాత్మక ఎత్తుగడ ఉందనేది వాస్తవాంశం. అటు కూటమి తరఫున తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు ప్రభుత్వం నిర్వహిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తనకు అనుకూలంగా రాష్ట్రంలో ప్రజలను తమ వైపు బలంగా పెంచుకునేందుకు బనకచర్లను ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. కానీ అదే సమయంలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాజీ గురువు గారు లేదా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుకి గురుదక్షిణగా బనకచర్ల ద్వారా వృధా నీటిని అంటూ తెలంగాణకు అన్యాయం చేస్తారు, ఆ నీటిని ఎత్తిపోసుకునేందుకు అవకాశం ఇస్తారంటూ బీఆర్ఎస్ పార్టీ గగ్గోలు పెట్టింది. ఈ రెండు అంశాలు రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్న సమయంలో బీజేపీకి అనుబంధంగా ఉన్న కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నిర్వహిస్తుంది, మద్దతు తెలుపుతుంది కేంద్ర ప్రభుత్వానికి. దాంతో పెద్దన్న పాత్ర పోషించేందుకు బీజేపీ సైతం వ్యూహాత్మకంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమావేశపరిచి బనకచర్ల వివాదానికి పులి స్టాప్ పెట్టాలని ప్రయత్నం చేసేందుకు అడుగు ముందుకేసింది. కానీ అసలు బనకచర్ల సంబంధించిన ఎలాంటి ప్రతిపాదనలు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి వెళ్లకుండానే దానికి సంబంధించిన డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వెళ్లకుండానే, ఎలాంటి అనుమతులు లేకుండానే కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇన్వాల్వ్ అయిందనేది ఓ ప్రధానమైన చర్చ. అంటే బీజేపీ తనను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూర్చేందుకు, తెలంగాణను అన్యాయం చేసేందుకు పరోక్షంగా సహకరిస్తున్న సంకేతాలు రాజకీయ సర్కిల్లో ప్రచారం జరిగింది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి వెళ్తారనేది తాజా ఒక గంట క్రితం వరకు ప్రచారం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి తన రాజకీయ చతురత, రాజకీయ వ్యూహానికి పదును పెట్టి అసలు బనకచర్లకు ఎలాంటి అనుమతులు కోరలేదు, అసలు అది ప్రాజెక్టే కాదు, ఈ నేపథ్యంలో తాను ముఖ్యమంత్రిగా తెలంగాణ తరఫున ఎందుకు ఆ సమావేశానికి వెళ్ళాలంటూ తాను రాను రాబోనంటూ నిర్బంధంగా తిరస్కరించడం వెనుక ఒక్క దెబ్బకు మూడు పిట్టలు, అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్, అటు తెలుగుదేశం, మూడింటికి ఒక్కసారిగా రేవంత్ వ్యూహాత్మకంగా చెక్ పెట్టి రాజకీయ వర్గాలలో నిజంగా ఒక తీవ్రమైన చర్చకు దారితీశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఓ పక్క తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఆయన కొనసాగారు. దాంతో గురువుకి గురుదక్షిణగా బనకచర్ల ద్వారా నీటిని ఎత్తిపోసేందుకు అవకాశం ఇస్తారంటూ బీఆర్ఎస్ చేసిన ఆరోపణలు, దాంతోపాటుగా బీజేపీని వ్యూహాత్మకంగా దెబ్బతీసేందుకు, రాష్ట్రంలో బీజేపీ స్థానం లేకుండా చేసేందుకు ప్రయత్నాలు, ఇవన్నీ కలగలిపి అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ, ఇటు తెలుగుదేశం పార్టీ మొత్తం మీద మూడు పార్టీలను కూడా ఒక్కసారిగా కంగు తినిపించే విధంగా రేవంత్ రాజకీయ ఎత్తుగడ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మొత్తం మీద ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కాదు, మూడు పిట్టలు అనేది కూడా ఈ రోజు నుంచి మనం అనుకోవచ్చు.